హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ప్రస్తుతం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ వీడియో చేసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ నెక్స్ట్ 72 అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అండ్ మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే రీచ్ అవ్వచ్చు. అండ్ వీటికి అమౌంట్ అయితే పే చేయాలండి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ 72 అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఇక రాసుల పేర్లు వచ్చినా రాకపోయినా పర్వాలేదండి, మీకు రీడింగ్ రెజనేట్ అవ్వాలి, అది ఫస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ రాసుల పేర్లు కూడా వస్తే అది బోనస్ కింద లెక్క. సో నా రాశి పేరు రాలేదు, ఈ రీడింగ్ నాకు రెజనేట్ అవుతుందా లేదా కాదు, రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. అండ్ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. Magician, wow, under the deck sun. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, సింహరాశి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ pisces అవ్వచ్చు, మీనరాశి. సో ఇక్కడ మెజిషియన్ అయితే ఉంది మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ. అయితే ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉండాలి, లేదా మిమ్మల్ని మేనిఫెస్టేషన్ అయితే చేస్తూ ఉండాలి. ఎస్, మెజిషియన్ అంటే మేనిఫెస్టేషన్ అని అర్థం, లేదంటే మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారని అర్థం మీ person present energy. And under the deck sun card, ఖచ్చితంగా మీ గురించి చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. సన్ కార్డ్ అన్నది హోల్ డెక్లోనే మేజర్ ఆర్కానా అండి. So very very positive card. Queen of Pentacles, Five of Swords and Eight of Wands. So Five of Swords అంటే ఖచ్చితంగా డిస్టర్బెన్సెస్ గురించి, రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవ గురించి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. అది కూడా ఎలాగంటే సార్ట్ అవుట్ చేసుకోవాలి అన్నట్టు, because eight of wands అంటే కమ్యూనికేషన్. సో మీతో మాట్లాడాలి, ఈ గొడవలన్నీ సార్ట్ అవుట్ చేసుకోవాలి, మళ్ళీ రిలేషన్షిప్లో కంటిన్యూ అవ్వాలి అన్నట్టుగానే ఆలోచిస్తున్నారు. Because queen of pentacles అంటే ప్రాక్టికల్ కార్డ్ ఇది. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు ఇక్కడ.
బట్ ఇక్కడ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ రావడానికి అయితే చాలా ఇష్యూస్ అయితే వస్తున్నాయి. Because intentions వచ్చేసి Knight of Pentacles, the Moon and Judgement. ఇక్కడ డెసిషన్ అన్నది తీసుకోలేకపోతున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. ఎవరో ఒకరు మ్యారేజ్ గురించి కానీ లేదా కమిట్మెంట్ గురించి కానీ ఒక డెసిషన్ తీసుకోలేక ఒక క్లారిటీ అన్నది మిస్ అవుతుంది. మూన్ ఎనర్జీ ఏంటంటే ఓవర్ థింకింగ్ కానీ లేదా ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకోవడం కానీ, జడ్జ్మెంట్ ఏంటంటే డెసిషన్ మేకింగ్ చేసుకోలేకపోవడం కానీ. మీ పర్సన్ ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ కావాలి, బట్ స్టెబిలిటీ are commitment గురించి ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ అయితే కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఒకసారి నేను మూన్ క్లారిఫై చేద్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ అండ్ జడ్జ్మెంట్ని కూడా క్లారిఫై చేద్దాం. Ace of wands. So ఖచ్చితంగా తను ఒక న్యూ బిగినింగ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. యా, అంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, బట్ తనకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది మీ పర్సన్కి. సో ఈ వీడియో చూసే టైంకి అయితే ఖచ్చితంగా ఒకవేళ మీ మధ్య డిస్టర్బెన్సెస్ ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ గురించి లాంగ్ టర్మ్ ఆలోచిస్తున్నారు, లైక్ మ్యారేజ్ కానీ, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఓకే ఫర్దర్గా మేము ఎలా ఉండాలి, ఏం చేయాలి, సో ఇవన్నిటి గురించి ఆలోచిస్తున్నారు. చాలా చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. కానీ నెగిటివిటీ అనేది నాకు కనిపించట్లేదు. ఇంకా ఓవర్ థింకింగ్ అంటారా రిలేషన్షిప్లో కామన్, అది దాన్ని నెగిటివ్ థింక్ కింద మనం చెప్పలేము. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే రియల్గా నైట్ ఆఫ్ పెంటికల్స్ అన్నది చాలా హానెస్టీకి సంబంధించిన కార్డు. సో ఖచ్చితంగా మీ గురించి హానెస్ట్గా ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. ఇక్కడ ఎమోషనల్గా నాకు ఇక్కడ పెద్ద కనిపించట్లేదు. మీ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అనమాట. అంటే ఎమోషన్స్ పెద్దగా ఎక్స్ప్రెస్ చేయరు, బట్ మీకు ఏదైనా కావాలంటే చేస్తారు, మీరు అడిగినవన్నీ చేస్తారు. బట్ ఎమోషన్స్ అయితే ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయరు. మీ పర్సన్ చాలా ప్రాక్టికల్ అండ్ లాజికల్ కూడా. సో మీరు ఏంటంటే ఎప్పుడు ఎమోషనల్గా ఎక్స్ప్రెస్ చేస్తే బాగుండు కదా అనుకుంటారు. బట్ ఇక్కడ నాకు ఎమోషనల్గా మీ పర్సన్ అయితే ఎక్స్ప్రెస్ చేసినట్టు కనిపించట్లేదు. బట్ రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకుంటారు, which is very very important. Emotional bond కూడా ఇంపార్టెంటే, బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. సో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. మీ ఫీలింగ్స్ చూద్దాం అండ్ మీ ఇంటెన్షన్స్.
యా, ఇక్కడ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. సో యా, రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పాను. సో ఇక్కడ లెస్ కమ్యూనికేషన్ are no కమ్యూనికేషన్లో ఉన్నారు. ఇక్కడ మీరు చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీలో కొంతమందికి ఈ రిలేషన్షిప్ వద్దు, మూవ్ ఆన్ అయిపోదామని అనుకుంటున్నారు. అలాగే వద్దు ఈ రిలేషన్షిప్ కావాలని కూడా అనుకుంటున్నారు. అంటే వద్దు అనుకుంటున్నారు, కావాలి అనుకుంటున్నారు. మీకంటూ ఒక క్లారిటీ లేదు, ఖచ్చితంగా క్లారిటీ లేదు. Because seven of cups అనేది కన్ఫ్యూజింగ్ కార్డ్. ఖచ్చితంగా మీరు చాలా చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. అండ్ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే రిలేషన్షిప్లో మ్యూచువల్ లవ్ లేదు, మ్యూచువల్ రెస్పాన్సిబిలిటీ లేదు, ఆర్ రెస్పెక్ట్ లేదు, సో అన్నీ నేనే చేయాల్సి వస్తుందని ఒక థాట్ అయితే మీకు ఉంది. ఆర్ ఎమోషనల్గా మీరు చాలా లోగా ఫీల్ అవుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను ఎమోషనల్ కనెక్షన్ లేదు అని. అండ్ సిక్స్ ఆఫ్ సోర్స్ ఏంటంటే మీకు ఎమోషనల్ కనెక్షన్ లేదు, ఈ రిలేషన్షిప్లో ఉన్న మీరు లోన్లీ ఫీల్ అవుతున్నారు. సో ఖచ్చితంగా ఇక్కడ మీరు చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. సో ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు నేను ఈ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉంటానా లేదా, సో ఇవన్నీ మీరు థింక్ చేస్తున్నారు. And wheel of fortune, okay కొన్ని రోజులు ఆగి చూద్దాం డెసిషన్ తీసుకోవడానికి, because ఇలాంటి టైంలో డెసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు అనుకుంటున్నారు. But again confusing energy, because మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. చూడండి, Knight of Cups and Nine of Swords, మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు. అంటే పీస్ఫుల్గా మీరు ఉండలేకపోతున్నారు, నిద్ర పట్టకపోవడం, ఒక చోటే కూర్చుని అలా ఆలోచించడం. సో ఎమోషనల్గా మీరు చాలా చాలా లోగా ఉన్నారు ఖచ్చితంగా. సో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి చాలా డిస్టర్బ్ అవుతున్నారు మెంటల్లీ ఇక్కడ. బట్ మీ పర్సన్ అలా కాదు, తను చాలా practical, very strong emotionally. So ఇక్కడ కొంచెం మిస్ మ్యాచ్ అయితే ఉంది. సో మీరైతే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ రిలేషన్షిప్లో ఉండాలా ఉండకూడదా అనే ఒక కన్ఫ్యూజన్ అయితే మీకు ఉంది. సో మీ పర్సన్ నెక్స్ట్ 72 అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. నెక్స్ట్ 72 అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? Four of Pentacles, Two of Pentacles, no, no action, no action. Yes, ఇక్కడ 3 cards same energy. Four of Pentacles అంటే ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకోవడం లేదు. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే జగులు అవుతున్నారు, యాక్షన్ తీసుకోవాలా వద్దా, ఎక్స్ప్రెస్ చేయాలా వద్దా, ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎనర్జీలో అయితే మీ పర్సన్ ఉన్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే కంప్లీట్లీ స్టాక్ ఎనర్జీ.
సో తనకి మీరు కావాలి, మీతో మాట్లాడాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని ఉంది. బట్ ఇక్కడ యాక్షన్ తీసుకోవడంలో చాలా చాలా డిలే అయితే కనిపిస్తుంది. ఎస్పెషల్లీ యాక్షనే లేదు, సర్లే తర్వాత తీసుకుందారన్నా ప్రస్తుతానికైతే యాక్షన్ కనిపించట్లేదు ఇక్కడ. ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే ఖచ్చితంగా చాలా చాలా స్టక్ ఎనర్జీ ఇక్కడ. And under the deck three of swords. But మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, బట్ యాక్షన్ తీసుకోవడానికి అయితే చాలా డిలే కనిపిస్తుంది. సో రైట్ నో మీ పర్సన్ జగుల్ అవుతున్నారు. ఇమీడియట్ యాక్షన్ అయితే నాకు కనిపించడం లేదు. ఎస్పెషల్లీ విత్ ఇన్ నెక్స్ట్ 72 అవర్స్లో అయితే నాకు యాక్షన్ అయితే మీ పర్సన్ సైడ్ నుంచి కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. సో మీరేమైనా మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం. Three of cups, king of wands and three of wands. No, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. Because three of wands, మీరు ఈ సిచ్యువేషన్ నుంచి టర్న్ అయిపోయారు. సో మీరు కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు. మీరు యాక్షన్ తీసుకోవాలా లేదంటే మీకు క్లారిటీనే లేదు. ఎందుకంటే మీకు ఈ రిలేషన్లో ఉండాలా లేదా అన్నదే క్లారిటీ లేదు. సో యాక్షన్ తీసుకోవాలా లేదా అన్న దాని గురించి మీరు ప్రస్తుతం ఆలోచించట్లేదు. నేను ఉండాలా ఈ రిలేషన్షిప్లో ఉండకూడదా అనే దాని గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో ఈ రిలేషన్షిప్లో ఉండాలా లేదా అన్న దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు కాబట్టి యాక్షన్ గురించి ఆలోచించట్లేదు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్లో? సో ఇద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు. ఇద్దరు పాజిటివ్గా ఆలోచించిన ఇద్దరు స్ట్రబన్గా ఉండిపోతారు. యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. ఖచ్చితంగా అదే ఇక్కడ కనిపిస్తుంది. మీరు యాక్షన్ తీసుకోవట్లేదు కాబట్టి అవుట్కమ్లో కూడా నాకు ఇక్కడ ఏమీ అప్గ్రేడ్ అనేది కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయ్యి ఉండొచ్చు, ఎయిర్ సైన్. క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. బట్ ఇద్దరికి రిలేషన్ కావాలి, ఇద్దరు న్యూ బిగినింగ్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. మీరు వన్స్ యాక్షన్ తీసుకుంటేనే ఇక్కడ ఏదైనా అప్గ్రేడ్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు యాక్షన్ తీసుకోకపోతే మాత్రం చాలా కష్టం, అప్గ్రేడ్ అనేది నాకు కనిపించడం లేదు. అండ్ ఇక్కడ స్టెబిలిటీ అనేది మేజర్ ఇష్యూ. సో ఒకవేళ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కనుక స్టెబిలిటీ ఇవ్వట్లేదు అంటే, సో ఎవరైతే స్టెబిలిటీ ఇవ్వట్లేదో వాళ్ళ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వాళ్ళు ఇప్పుడే స్టెబిలిటీ ఇవ్వకపోతే ఫ్యూచర్లో ఎలా ఉంటారు ఏంటి అన్నది దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోవడం చాలా చాలా బెటర్. సో యూనివర్స్ మీకు ఇచ్చిన మెసేజెస్ ఏంటో చూద్దాం. సో నాకు ఇక్కడ ఓవరాల్గా మెసేజ్ ఏంటంటే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు కానీ యాక్షన్ తీసుకోవట్లేదు. అండ్ మీరు స్టక్ అయిపోయి ఉన్నారు, మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియడం లేదు.
సో ఎవరైతే ఇప్పుడు రైట్ now painful ఎనర్జీలో ఉన్నారో మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ చాలా చాలా important. And 7 of Pentacles, things అనేవి మనకు అనుకూలంగా జరగనప్పుడు మీరు పేషెన్సీగా ఉండాలి. అండ్ నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మీరు మీ వైపు ఎటువంటి తప్పు లేకపోతే మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీ బౌండరీస్ సెట్ చేయాలి అండ్ మెయింటైన్ చేసుకోవాలి. అండ్ నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా ఇక్కడ నాకు ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నట్టు కనిపిస్తుంది. సో ఎవరైనా ఒక న్యూ పర్సన్ కావాలి, న్యూ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటే కంగ్రాచులేషన్స్, ఇక్కడ న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తున్నారు. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Believe in the impossible. మీరు ఏదైనా సాధించాలి అని అనుకుంటే ఫస్ట్ మీరు నమ్మాలి, నమ్మితేనే నెక్స్ట్ స్టెప్ తీసుకుంటేనే మీరు దాన్ని సాధించగలరు. ఇక్కడ అదే మెసేజ్. ఎక్స్పెక్ట్ పవర్ఫుల్ చేంజ్, మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజ్ అనేది రాబోతుంది. So be ready. Deceive, మీలో కొంతమందికి కొన్ని నెగిటివ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి, లైక్ ఓటమిని తీసుకోకపోవడం, ఎదుటి వాళ్ళు గెలిస్తే తట్టుకోలేకపోవడం. సో ఇలాంటివన్నీ నెగిటివ్ అండి, నెగిటివ్ ఎమోషన్స్. మీరు అలాంటివన్నీ తీసి పడేయాలి. అలాంటివన్నీ తీసేసినప్పుడు the sun card, మీరు పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తారు, అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తారు, హ్యాపీనెస్ని అట్రాక్ట్ చేస్తారు. అండ్ డోర్ టు స్పిరిట్, మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్ మీరు ఆల్రెడీ ఉంటే కనుక మీ స్పిరిచువాలిటీ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. And appreciation under the deck. So మీకు వెరీ సూన్ మీకు అప్రిషియేషన్ అనేది వస్తుంది. అంటే మీ చుట్టుపక్కల వాళ్ళ నుంచి కానీ, లేదా మీ బాస్ నుంచి కానీ, మీ బిజినెస్లో కానీ ఎక్కడైనా సరే అప్రిషియేషన్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే 1-to-1 manifestation classes available ఉన్నాయి, ఆర్ మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి, అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much.